అయ్యగారు, మన తాండవరాయన్ని అరెస్ట్ చేసి తీసుకెళ్లిపోయారు.
పర్వాలేదు పోనీ.
ఇక నాయుడు ఇల్లు వచ్చేసింది, దిగవండి.
Thank you mister Veeraswamy. ఇక మీద నువ్వు ఎప్పుడు మఫ్టీలోనేరా, అదే మాకు కలిసి వస్తుంది.
ఏమిట్రా ఇది మాయాజాలం లాగుంది? కొంచెం సేపటికి ముందు లోపలున్నాడు, ఇప్పుడేమిట్రా అంటే జీపులోంచి వచ్చి దిగాడు. టైం ఎంత అయింది? అయ్యో, స్కూల్ వదిలే టైం అయింది. నేను వెళ్ళి మనవణ్ణి తీసుకొస్తాను. నీ పెళ్ళాన్ని వచ్చి కొట్టు చూసుకోమని చెప్పు. నేను వస్తాను, పోపా.
గుడ్ మార్నింగ్ ఏటయ్యా.
ఎప్పుడు నువ్వు నాకు గుడ్ మార్నింగ్ చెప్పవే.
నిన్నటి విషయం వినగానే నాకు భయం పట్టుకుంది.
నిన్నటి విషయమా?
రండి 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 రండి. మీ చెయ్యది. కంగ్రాచులేషన్స్.
దేనికి?
నిన్న నేను లీవ్ లో ఉన్నాను కదా, ఇప్పుడే మన వాళ్ళు విషయం చెప్పారు. నిన్న పట్టపగలు 12 గంటలకి అద్దర కొట్టేశారటగా.
నే పాలు కాయనా
పదే పదే కాచుకో. అయ్యయ్యో, ఎవరు చూసింది?
ఎవరేంటండి ఊరందరూ చూశారండి. కన్నులకి పండుగ కదండి.
ఊరికి అనకూడదు, ఒక్కొక్క దెబ్బ అదిరిపోయింది కదండి.
అరే రే రే, ఏమి దూకుడు, ఏమి జంపింగ్.
మీరు ఎగిరెగిరి కొట్టారంట కదండి.
నిన్నటి వరకు అందరం పోలీసులు ఉన్న మాటే మర్చిపోయామండి. కానీ నిన్న మీరు ఎడాపడా గ్యాప్ లగడా కొడుతుంటే మేమందరం పోలీసులు అని మా అందరికీ మళ్ళీ గుర్తుకొచ్చేసిందండి.
అయ్యో, నాకంత అయోమయంగా ఉందే.
అయ్యగారు వస్తున్నారు. Thank you mister Veeraswamy. నిన్న నువ్వు కొట్టిన దెబ్బలకి నన్ను ఏజెన్సీలోకి విసిరిపారేశారయ్యా.
ఏంటి సార్ మీరు అనేది?
నన్ను ట్రాన్స్ఫర్ చేశారయ్యా. మిస్టర్ వీరాస్వామి, నీకు ప్రమోషన్ వచ్చింది. ఈ స్టేషన్ లో ఇక మీదట నువ్వే సబ్ ఇన్స్పెక్టర్.
నేను సబ్ ఇన్స్పెక్టర్నా? నేను నమ్మలేకపోతున్నానే.
నేను మాత్రం నమ్మగలిగానా? నిన్న నువ్వు కొట్టిన కొట్టుళ్ళో నన్నే మించిపోయావు. చల్లగా ఉండు, వస్తానయ్యా.
పోలీసులు ఒక్కొక్కరికి ఒక్కొక్క కారణంగా ప్రమోషన్ ఇస్తుంటారు. కానీ నాకు ఏ కారణంగా ప్రమోషన్ ఇచ్చారన్నది నాకే అర్థం కావడం లేదు.
జోక్ చేయకండి సార్. తాండవరాడంటే మామూలుడా? మన డిపార్ట్మెంట్ నే సవాల్ చేసిన కేడి నిన్న పట్టపగలు 12 గంటలకి నడి రోడ్లో వాడిని కొట్టి అరెస్ట్ చేశారు. దానికి ప్రమోషన్ ఇవ్వరా ఏమిటి?
నిన్న పట్టపగలు తాండవరాయండి నేను అరెస్ట్ చేశాను?
అవును.
అయ్యా, మీరు సహజంగా చాలా శాంతం, కానీ అదేమిటో మీకు నిన్న పిచ్చి కోపం వచ్చింది. ఆ తాండవరాయిని వాడి గ్యాంగ్ని ఉతికి ఉతికి పారేశారు. అందుకే ఇంతసేపు మేము మెచ్చుకుంటున్నాం.
ఇలా చూడు ఆంజనేయ, నిజంగా నీకు శక్తి ఉంటే, నా మీద ప్రేమంటూ ఉంటే ఏదైనా ఒక రూపంలో వచ్చి నన్ను కాపాడు ఆంజనేయ, కాపాడు. అర్థమైంది. జై ఆంజనేయ, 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 నాకు అర్థమైంది, కరెక్ట్ గా అర్థమైంది. కలియుగంలో నీ భక్తుడైన ఈ వీరాస్వామి నాయుడు కష్టపడకూడదని ఇక మీద నువ్వు ప్రతిరోజు నా రూపంలో వచ్చి నీ లీలలన్నీ చూపిస్తావు. Am I correct? కానీ ఆంజనేయ, నువ్వు నా రూపంలో బయట తిరిగేటప్పుడు నేను బయట తిరిగానంటే అది మిగతా వాళ్ళకి అయోమయంగా ఉంటుంది కదా. అందువల్ల నువ్వు ఎప్పుడు బయటకు వస్తావో అప్పుడు నన్నేం చేయమంటావో కరెక్ట్ గా ఇన్స్ట్రక్షన్ ఇచ్చావంటే నేను కరెక్ట్ గా ఫాలో చేస్తా. మాట్లాడు ఆంజనేయ, చుట్టుపక్కల ఎవరు లేరు, మన ఇద్దరు మాత్రమే ఉన్నాం. కమాన్. ఓహో, వీడు మానవుడు కదా, వీడి కంటికి ఎలా కనిపించాలని ఆలోచిస్తున్నావా? మనం ఇప్పుడు ఒకరిలో ఒకరం కలిసిపోయామే. సరే పర్లేదు, నేను కావాలంటే కళ్ళు గట్టిగా మూసుకుంటాను, నువ్వు చెవిలో ఆకాశవాణిలా చెప్పు. ఓకే, కమాన్. రామా రామా, కన్ఫర్మ్డ్ గా నువ్వు రాసిన లెటరే మిత్రుడు నాయుడికి. అయ్యో దగ్గరికి వచ్చారే. నువ్వు ఇక మీదట రోజు స్టేషన్కి వచ్చి సంతకం పెట్టి ఇంటికి వెళ్ళి మీ భార్య చిన్న పాపతో ఎలా సంతోషంగా కాలం గడపాలో అలాగే. కానీ అరే అండర్స్టాండింగ్ అంటే ఇదే ఆంజనేయ, అండర్స్టాండింగ్. ఆ మాత్రం ఉంటే చాలు, మిగతా అన్ని పనులు నేనే చూసుకుంటాను. ఇట్లుని Ram Ram Anjaneya. Okay Anjaneya, thank you, thank you very much. నువ్వు చెప్పినట్టుగా రేపటి నుంచి స్టేషన్కి వెళ్ళి సంతకం పెట్టి వెంటనే ఇంటికి వెళ్ళి చిన్న పాపతో అదే మిగతా నువ్వు చూసుకో, వస్తాను. ఆంజనేయ, ఒకే ఒక చిన్న విషయం. నువ్వు చెప్పినట్టుగా మాసం మొత్తం సంతకాలు పెట్టి వెంటనే వెళ్ళిపోతా, కానీ జీతాల రోజు మాత్రం సంతకం పెట్టి ఎంతసేపు అయినా జీతం తీసుకుని ఆ తర్వాతే వెళ్ళిపోతాను. తప్పుగా అనుకోవద్దు, నా కుటుంబం తాలూకు ఆర్థిక పరిస్థితి అలాంటిది. బాయ్.
పర్వాలేదు, వదిలే. నేను చెప్తున్నానుగా, వదిలే. ఏమయ్యా, మీరంతా C3 police station వాళ్ళే కదా?
అవునండి,
అవునండి, బాగా తెలిసి మీరు పెద్ద VIP కదండి.
నేనెవరో తెలుసు కదా? సరే, వీళ్ళంతా మనోళ్లే, వదిలేయండి.
ఏమండి వీళ్ళందరూ సారా కాసి వాళ్ళండి. మీరు జనం అందరి కోసం రాజకీయ పోరాటం జరిపించే పెద్ద మనుషులు కదండి.
అరే, నాకున్న 10 వ్యాపారాలు ఇదొకటయ్యా, మనవాళ్లే, వదిలేసిపోండి.
నేనెవరో తెలుసా మరే? గవర్నర్పేట గంగుల్ని, ఈ సిటీకి పెద్ద రౌడీ. నన్ను తేలికాల్చినాక నాకు మినిస్టర్ ఎమ్మెల్యేలు అందరూ తెలుసు. అయ్యా కొట్టకండి అయ్యా, తెలియజేశాను, క్షమించండి అయ్యా.
ఇప్పుడు చెప్పావు చూడు, ఇది కరెక్ట్.
వీరాస్వామి, నాకు ధర్మ సందేహం అయ్యా.
మనిషికి సందేహమే ఉండకూడదే, ఏమిటి నీ సందేహం?
కాదు, ఉదయం అరగంట సేపు స్టేషన్కి వెళ్తావు, మిగతా రోజంతా ఇంట్లోనే కూర్చుంటావు. కానీ పేపర్లో చూస్తే వాడిని పట్టుకున్నట్టు వీడిని పట్టుకున్నట్టుగా న్యూస్ వస్తూనే ఉంటుంది. నాకేంటో మర్మంగా ఉందా.
న్యాయమైన ప్రశ్నే. చూసారా, మృగాలన్నిటికీ ఒక స్వభావం ఉంటుంది. అదేంటంటే తిండి కోసం తిరుగుతూనే ఉంటాయి. కానీ ఒకే ఒక మృగం మాత్రం దీంట్లో గ్రేట్, అది లైన్. లైన్ అంటే తెలుసా?
తెలీదండి.
సింహం. అది నాలాగే శాంతంగా కూర్చుంటుంది, కానీ క్షణంగా ఆకలేసిందంటే వెళ్ళి ఒకే దెబ్బ ఏనుగును కొడుతుంది. అదే విధంగా నేను ఇక్కడే కూర్చున్నట్టే ఉంటాను, కానీ మనసులో ఆలోచిస్తూనే ఉంటాను. ఉదయం హాఫ్ అన్ అవర్ లో అన్ని ఫినిష్ చేస్తాను.
బావా juice.
Yes, thank you.
అయ్యో, రెండు దాక్కుందా? ఏ అనిత, త్వరగా రావే. ఆ సేటుగాని మనం చూస్తే అంతే, నోటుకొచ్చినట్టు తిడతాడు. రావే. నో, తప్పు చేసింది మనం. ఇక దాన్ని దాచిపెట్టే ప్రయత్నం చేయడం అంతకంటే పెద్ద తప్పు. రండి, వాళ్ళ దగ్గరికి వెళ్ళి క్షమాపణ అడుగుదాం.
పిశాచి పిశాచి, శనిమోహన్ శనిమోహం, ఎంత పొగరెక్కితే ఈ పని చేసి ఉంటావు? మీ అమ్మ నాన్న నిన్ను ఏ టైంలో కన్నారో?
ఇలా చూడండి, ఇది నేను కావాలని చేయలేదు, ఏదో తెలియకుండా జరిగిపోయింది. మిమ్మల్ని
నోరు మూయవే చేయడానికి భేటీ.
ఇది ఆడపిల్ల లక్షణం.
పొద్దున్నే ఇంత పెద్ద తుపాకీ చేతిలో పట్టుకుని జింగు చెక్క జింగు చెక్కమని గంతులేస్తున్నారే. మీకు షూట్ చేయాలని ఆశగా ఉంటే మైదానంలోకి పోయి మీ ఇష్టానుసారంగా షూట్ చేసుకోండి. కేసు పెట్టాను కేసు. అయ్యో బల్బు పోయింది, బల్బు పోయింది, బల్బు పోయింది.
అయ్యో వద్దే, నేను చెప్పేది వినవే.
అయ్యో అయ్యో, మూడు బల్బులు పోయి. అరే బాపురే!
ఇక ఏదైనా మాట్లాడారో బల్బులు పగలవు, మీ ఇద్దరి బుర్రలే పగులుతాయి.
ఏయ్, ఇప్పుడే పోలీసులకు ఫోన్ చేసి నేను ఏం చేస్తానో చూడు.
ఆ సేటు పోలీసులకు ఫోన్ చేయడానికి వెళ్ళాడు. నిజంగానే హీరోలకు ఒక పోలీసు వచ్చి నిన్ను అరెస్ట్ చేశాడనుకో, అప్పుడేం చేస్తావు?
నెవర్. ఆ లెవెల్ కి దిల్లున్న వాళ్ళు డిపార్ట్మెంట్ లోనే లేరు.
ఏం జరిగింది?
ఇన్స్పెక్టర్ జీ, ఆ మేడ మీద తేంజార్ లడికి ఉంది, మమ్మల్ని టపాటపా కాల్తుంది.
ఇదేంటమ్మా అని అడిగాను. పిశాచి రాక్షసి అని మమ్మల్ని తిట్టారు.
మాది 3 బల్బులు పగలగొట్టింది.
తమాషాకి పోలీసులకి ఫోన్ చేస్తాను.
ఏమి చెప్పిందో తెలుసా?
మా ఇద్దరిని ఇక్కడ కాల్చడానికి ఏం చేస్తూ వస్తున్నారు?